Hello friends, welcome to Sri Ruchi Vlogs. నేను మీ లావణ్య. ఈరోజు రెసిపీలో రసగుల్లాలు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చూడండి, చూడడానికి ఎంత బాగున్నాయి కదా. దీన్ని చిన్నప్పుడు మనం నేతి మిఠాయిలు అనేసి కూడా అంటాము. ఇప్పుడు ఇవి రేర్ అనమాట దొరకడం. ఇవి అప్పుడు రూపాయికి నాలుగు వచ్చేవి, ఇప్పుడు రూపాయికి రెండే వస్తున్నాయి దొరుకుతుంటే కూడా. ఈ రసగుల్లాలు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఒక కప్పు మైదా తీసుకొని, ఒక టేబుల్ స్పూన్ అంతా కార్న్ఫ్లవర్ తీసుకొని, షుగర్ తీసుకొని, ఫుడ్ కలర్ తీసుకోండి. ఇప్పుడు ఒక హెడల్పాటి బేషన్ లాగా పెట్టుకొని ఒక కప్పు మైదా, ఒక టేబుల్ స్పూన్ అంతా వంట సోడా వేసుకొని, ఒక స్పూన్ అంతా కార్న్ఫ్లవర్ వేసుకొని, కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేయండి. చిటికెడంతా ఉప్పు వేసుకొని బాగా కలిపేసుకోండి. ఇలా అంతా మిక్స్ అయిన తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ కలిపేసుకోవాలి. వంట సోడా వేసుకుంటే అవి బాగా పొంగుతూ వస్తాయి అన్నమాట. వంట సోడా కూడా యాడ్ చేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మనకి జిగురు జిగురుగా ఉంటుంది కదా, అంటే చేతికి అంటుకుంటూ ఉంటుంది. అలా అంటుకోకుండా ఉండడం కోసం కొంచెం ఆయిల్ వేసుకొని బాగా కలిపేసుకోవాలి. మనం ఎంత బాగా కలుపుకుంటే అంత పర్ఫెక్ట్గా వస్తాయి రసగుల్లలు అనేవి. చిన్నప్పుడు అసలు ఎంత ఇష్టంగా తినేవో ఈ రసగుల్లల్ని కదా. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత గాలి ఆడకుండా పక్కన పెట్టేసుకొని మూత పెట్టి, ఇప్పుడు ఒక కప్ అంతా షుగర్ని తీసుకొని ఒక ప్యాన్లో వేసేసుకొని ఒక గ్లాస్ అంతా వాటర్ వేసుకొని షుగర్ కరిగేంత వరకు బాగా కలిపేసేయండి. మనకి పాకం అవసరం లేదు, ఇలా జిగురు జిగురుగా ఉంటే సరిపోతుంది. గులాబ్ జామున్కి చేసుకుంటాం కదా, అలా ఉండాలన్నమాట. చూడండి, ఇలా జిగురు జిగురుగా ఉంటే సరిపోతుంది. ఇందులో కొంచెం నిమ్మరసం యాడ్ చేసుకోండి, పైన చెక్కలాగా కట్టకుండా ఉంటుంది. మీకు అలా కావాలనుకుంటే నిమ్మరసం యాడ్ చేయాల్సిన అవసరం లేదు. చూడండి, షుగర్ పాకం రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక చపాతీ చెక్క తీసేసుకొని ఈ పిండిని దానిపైన పెట్టేసుకొని బాగా కలిపేసుకోండి. దీనిపైన కొంచెం మైదా చల్లుకుంటూ పలుచగా దుద్దుకోవాలన్నమాట. ఒక పావు ఇంచు మందం ఉంటే సరిపోతుంది. మరీ పలుచగా కాకుండా మరీ మందంగా కాకుండా నేను చూపించిన విధంగా వెడల్పుగా చపాతీ చెక్కతో తీసేసుకోండి. చూడండి, ఏదైనా చిన్న మూతలాగా తీసేసుకొని ఇలా రసగుల్లలాగా ప్రెస్ చేస్తే అవి సైజ్ అనేది మీకు ఏ సైజ్ కావాలో కూడా తీసుకోండి. ఇలా వెతుకున్న తర్వాత మిగతా పిండి కూడా బాగా మనం కలుపుకుంటూ ఇలా చేసేసుకోవాలన్నమాట. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసేసుకొని బాగా వేడైన తర్వాత సిమ్లో పెట్టేసుకొని ఒక్కొక్కటిగా వేసేసుకుంటూ ఉండాలన్నమాట. అన్నీ ఒకేసారి వేస్తే ఉండల్లాగా కట్టేస్తుంది. అలా కాకుండా ఒక్కొక్కటి వేసుకుంటూ వేసిన తక్షణమే కలుపుకుండా ఇలా రెండు నిమిషాలు అవే పైకి వచ్చేసిన తర్వాత రెండు పక్కలను బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా డీప్ ఫ్రై చేసుకున్న రసగుల్లల్ని ఆల్రెడీ మనం పాకం రెడీ చేసుకుంటాం కదా, అది గోరువెచ్చగా ఉన్నప్పుడే అందులో వేసేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడే వేయాలి రసగుల్లలు, లేకపోతే ఆ జీరా అనేది లోపలికి పట్టదనమాట. మిగతా అన్నీ ఇలాగే వేసేసుకోవాలి. చూడండి ఎంత బాగుంటాయో ఈ రసగుల్లల్ని. ఒక థర్టీ సెకండ్స్ లేదా మీకు జ్యూసీగా కావాలనుకుంటే ఒక టెన్ మినిట్స్ అందులోనే వదిలేసి ఇలా ఒక ప్లేట్ తీసుకొని ఆరబెట్టేసుకోండి. మిగతా పిండి అంతా అలాగే చేసేసుకోవాలి. వీటిని కొంచెం మినపప్పు బియ్యం కూడా బాగా నానబెట్టి కొంచెం గట్టిగా రుబ్బి కూడా ఇవి ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసి కూడా ఇంకొక రకంగా కూడా చేసుకోవచ్చు. మైదా పిండితో చేస్తున్న పర్ఫెక్ట్గా వస్తాయి. ఫస్ట్ టైం చేసినా కూడా ట్రై చేసేయండి. చూడండి, ఇలా బాగా ఆరిన తర్వాత ఒక బౌల్లో సర్వ్ చేసుకొని మనం డైలీ చిన్నపిల్లలకి ఇష్టంగా ఇవ్వచ్చు అనమాట. చూడండి, రెడీ అయిపోయి రసగుల్లలు. మీరు ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో తప్పకుండా నాకైతే కమెంట్ చేయండి. ఈ వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేసి, అలాగే ఎవరైనా ఫస్ట్ నా ఛానల్లో చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.